శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రేమతో హెచ్చరిస్తున్న బిడ్డ, నన్ను నీ తండ్రిగా భావిస్తే వెంటనే నేను చెప్పేది విను, లేదంటే కష్టాలే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ జీవితాన్ని నువ్వు జీవించలేక, ఎదుర్కోలేక, ఈ జీవితం నాకు వద్దని, మరణం వచ్చినా నాకు పర్వాలేదని నిరుత్సాహంతో కృంగిపోయి ఉన్నావు కాబట్టి నీ సాయి తండ్రి నీకోసం మాత్రమే ఈ మాట చెప్పడానికి వచ్చానమ్మా. నువ్వు దేనైనా సరే దాటుకుంటూ స్వేచ్ఛగా బ్రతకాలి తప్ప అన్నిటికీ భయపడి దాక్కుని దాక్కుని కూర్చుంటే ఎలా చెప్పు? మనిషి అనేవాడు జనన మరణాల మధ్య ఒక చిన్న గీత ఉంటుంది. పుట్టుకనేది నీ ప్రమేయంతో ఉండదు, అలాగే మరణం కూడా నీ ప్రమేయం అనేది ఉండదు. అలాంటప్పుడు ఈ కష్టాలను దాటి బదులు మరణించాలి అనే అపోహలు ఎందుకు ఉంటున్నావు? ఆ నిరుత్సాహం నీకు ఎందుకు ఉంటుందో చెప్పు. నీ చేతిలో ఏమీ లేనప్పుడు ఆ భగవంతుడే దారి చూపితే ఆ దారిలో ఎలా నడిస్తే అలాగే నడవడం కదా నీ బాధ్యత. దాన్ని మించి నాకు ప్రాణాలతో ఉండాల్సిన అవసరం లేదో, ఉండాలని లేదని నిర్మోహమాటంగా అలాగే ఓటమిలో కృంగిపోయి ఒక పిరికివాని మాటలు ఎలా ఉంటాయంటే ఎప్పుడు కూడా అలానే ఉండవద్దు బిడ్డ. జనన మరణానికి ఒక చిన్న గీత ఉంటుంది కదా, ఆ గీత జీవితం అంటే నా జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఆ క్రమంలో ప్రేమానురాగాలు ఉంటాయి, బంధాలు, అనుబంధాలు, ఈర్ష్య, స్వార్థం, అహంకారం, మంచి చెడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయమ్మా. వీటన్నిటితో ముడిపడిన మనిషి జీవితమే ఈ జీవితాన్ని నువ్వు దాటేస్తూ ఈ సమయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. అలా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అంతేకాని నా వల్ల కాదని చేతులేస్తే ఎలా చెప్పు? నీకు బాధ్యత లేని జీవితం అని తెలుసుకో తల్లి. చివరికి మిగిలేది ఏమీ లేదు. నీ జీవితానికి ఒక పరమార్థం అనేది ఉంటుంది. ఆ జీవితంలో నువ్వు ఎలా జీవించావో, నీ లోటుపోట్ల వల్ల ఎంత సంతోషంగా జీవించాననేదే నీ యొక్క సామర్థ్యం. కాబట్టి నువ్వు అన్నిటినీ గెలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. విలువ ఎక్కువ ఉండాలన్నా తక్కువ ఉండాలనేది నీ విలువ అంటే నువ్వు చేస్తున్న పనులపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీ సాయి భక్తులైన నీకు ఒక మాట చెప్తాను తల్లి, ప్రేమతో నిన్ను హెచ్చరిస్తున్నాను. నీ జీవితంలో నీ విలువ పెంచే ఒక పని అనేది చేయాల్సి ఉంటుంది.
అది మంచి పనులైతే నీ జీవితం అమోఘంగా ఉంటుంది, అందరూ కూడా మెచ్చుకునే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరు ఏ విధంగా ఉంటే ఎవరు గుర్తించరు. కాబట్టి నీ జీవితం సార్థకతకి నువ్వే పునాది వేసుకో తల్లి. జీవితంలో మంచి చెడు జరుగుతూ ఉంటాయి. మంచి జరిగినప్పుడు గర్వంతో, చెడు జరిగినప్పుడు కృంగిపోయి మనసులో బాధతో ఉండకూడదు. ఎందుకంటే కొందరు చిన్న లాభం కలగ్గానే ఆకాశమంత ఆనందంతో ఉంటారు తల్లి. చాలామంది చిన్న కష్టం కలగ్గానే పాతాళానికి కృంగిపోతారు. అది ఎప్పటికీ మంచిది కాదు. లాభం వచ్చినప్పుడు అవన్నీ కూడా నిలబెట్టుకోవాలి, కొంత లాభాన్ని సాధించుకోవాలి, ప్రాకులాడాలి. అలాగే చిన్న నష్టము కష్టము కలిగిందనుకో అప్పుడు కృంగిపోకుండా లాభాన్ని ఎలా తీసుకురావాలని ఆలోచించాలి. మంచిని ఆశీర్వదించాలి, గర్వంతో కాదు, మంచిగా ఆశీర్వదించాలి. చెడుకు బాధ్యత వహించాలి. మనోవ్యాధితో కాకుండా నువ్వు బాధ్యతగా నీ జీవితం పట్ల ఉన్న ఆపేక్షతో నువ్వు బాధ్యతగా వహించాల్సి ఉంటుంది. కాబట్టి నీ జీవితాన్ని, భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని నిబ్బరంగా మనోనిగ్రహంగా నీ మనసు ధైర్యంగా సాధించుకో. ఏదైనా సరే నువ్వు కోరుకున్నప్పుడు, నీ లక్ష్యం వైపు గురి ఉన్నప్పుడు తప్పకుండా అది నీకు అందుతుంది. అంతేగాని కృంగిపోయి అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? నీకు నీ బాబా తోడుగా ఉన్నారు కదా, నిన్ను ఇంకా ఆపేవారు ఎవరు తల్లి? ప్రతి ఒక్కరి జీవితానికి తన కుటుంబానికి తానే బాధ్యత వహించాలి. అలాగే నీ జీవితం, నీ కుటుంబానికి, నీ కుటుంబ సభ్యులు నువ్వే కదా ఆధారం, నువ్వే కదా వారికి బాధ్యత వహించాలి, వారికి సంపాదించి పెట్టాలి. వారందరూ కూడా నీపై ఆధారపడి ఉన్నారు బిడ్డ. అలాంటి వారిని బాధ్యతగా నువ్వు చూసుకోవాలి. ఆధారపడి జీవించడానికి భగవంతుడు ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నారు. నీపైన ఆధారపడిన వారికి చక్కగా భగవంతుడి అనుగ్రహం నీకు ఉంటుంది. కాబట్టి ఏ పని లేకపోయినా సరే ఏదో ఒక దారి అనేది సాక్షాత్తు ఆ భగవంతుడే చూపిస్తాడు. పని లేక, వృత్తి లేక, ఉద్యోగం లేక, ఏమీ చేయలేకపోయినా సరే, పేదవాడిగా ఉన్నా సరే ఏదో ఒక మార్గంతో ఏదో ఒకటి కుటుంబ సభ్యులకి అందించేలా నీకు ఏదో ఒకటి పని అనేది తప్పకుండా ఆ భగవంతుడు అందచేస్తాడు. నువ్వు చేయవలసింది ఆ భగవంతుడి మీద నమ్మకం, అలాగే నీ పని మీద నీకు శ్రద్ధ, నీ లక్ష్యం పైన పట్టుదల. ఇవి ఉన్నప్పుడు నువ్వు కోరుకున్నది 1-2 రోజులు, 3 రోజులు ఆలస్యమైనా సరే నాలుగో రోజు తప్పకుండా నీకు చేకూరుతుంది. అజ్ఞానం అనే ఒక ముసుగులో ఉన్నవారికి జ్ఞానం అనే ఒక జ్యోతిని వెలిగించడానికి ఈ బాబాని అంటే నీ సాయి తండ్రిని ఎప్పుడు కూడా ముందు ఉంటాను బిడ్డ. సంతోషంగా ఉండు. నీ జీవితాన్ని ఎలా అంటే ముందుకు ఎలా ఉన్నత స్థానంలో ఉండాలని చూస్తానో నువ్వే చూసి ఆశ్చర్యపోతావని మన బాబాగారైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.